मरी <spaconian> भारत राजा भारत राजा दलित भारत राजा दलित बाबा साहिब अंबेदकर जो భారత రాజ్యాంగం ఆమోదించిన దినాన్ని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ ఆధ్వర్యంలో స్థానిక సహజించేఆర్ అంబేద్కర్ గారి విక్రమ్ వద్ద నివాళులర్పించడం జరిగింది భారతీయ సంస్కృతి సంప్రదాయాలను మరియు రాజ్యాంగాన్ని విలువలను ఈరోజు ఇళ్ళ మద్దతులకు అధికంగా ఇంత స్వేచ్ఛగా భారతదేశంలో మన పౌరులందరూ తిరగలుగుతాం అంటే దానికి కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ కలిపించిన రాజ్యాంగాన్ని అని చెప్పి ప్రతి ఒక్క పౌరులు గుర్తించుకోవాలి ఆ రాజ్యాంగాన్ని అనుసరించుతూ బాబాసాహెబ్ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్ళి భారత పౌరులందరూ ఏకదాటికమై ఉండాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ నుంచి వెళ్ళి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ప్రతి అడుగు అడుగున ముందుకు తీసుకొంటున్నటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు మాతో పాటుగా మా అందరితో పంచుకుంటూ మంతకృష్ణ మాదిగన్న సైన్యం ఎంఆర్పిఎస్ వాళ్ళు కూడా తెలంగాణ వాళ్ళు మా భారతీయ జనతా పార్టీకి మద్దతుగా ప్రధానమంత్రి గారు అంబేద్కర్ గారి ఆలోచన విధానానికి ప్రధానమంత్రి గారు కట్టుబడి ఉండి వారి పరిపాలన కొనసాగిస్తున్నారని చెప్పి భారతదేశంలో ఇటువంటి ప్రధానమంత్రి కూడా మనకు కావాల్సిన అవసరం ఉందని చెప్పి ఇక్కడ తెలియస్తూ మరొకసారి సాహెబ్ అంబేద్కర్ గారికి నివాదాలు అర్పిస్తున్నాం భారత్ మాతాకి జై జయ జై పి జై